నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ఇక్కడ మనం చూస్తున్నాం స్క్రీన్ మీద Times Now survey, Times Now ETG survey అని చెప్పి ప్రధాన వార్తాపత్రికలో వచ్చిన విషయం మనకు తెలిసిందే. ఈ సర్వే వివరాలు ఏ విధంగా ఉన్నాయంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ జరిగితే ఇవి ఎంపీ స్థానాలు, వైసీపీ 24 నుంచి 25 స్థానాలు గెలవబోతుంది. ఉన్నది 25 ఎంపీ స్థానాలు లోక్సభకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో. అందులో 24 నుంచి 25, తెలుగుదేశం పార్టీ 0 నుంచి 1, జనసేన బీజేపీ 0. ఇక్కడ మనం చూడొచ్చు క్లియర్గా వైసీపీ క్లీన్ స్వీప్ చేస్తుంది ఎంపీ స్థానాలన్నీ. ఒకసారి 2019 లెక్కలో ఒకసారి మనం చూస్తే అప్పుడు వైసీపీ 22 స్థానాలు దక్కించుకుంది, తెలుగుదేశం పార్టీ 3 స్థానాల్లో విజయం సాధించింది, బీజేపీ జనసేన ఏమి లేవనుకోండి. 2019లోనే 3 స్థానాలు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది, 22 స్థానాలు జగన్ గారికి వచ్చాయి. ఇక్కడ ఇప్పుడు 5 సంవత్సరాలు అవుతుంది, ప్రభుత్వ వ్యతిరేకత ఎంతో కొంత పనిచేసే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ పరిస్థితుల్లో కూడా వైసీపీ ఎంపీ స్థానాల్ని క్లీన్ స్వీప్ చేస్తుంది. అంటే అవకాశం ఉంటే మొత్తం క్లీన్ స్వీపు, లేదంటే కనుక 24 స్థానాలు మ్యాక్సిమం వస్తే పోతే ఒకటి అరా పోతుంది. అది కూడా చాలా కష్టంగా పోతే పోవచ్చు తెలుగుదేశం పార్టీకి, లేదంటే కనుక 25 స్థానాలు క్లీన్ స్వీపు వైసీపీ చేస్తుందని ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ విషయం మనం ప్రస్తావించుకోవాలి. జగన్ గారికి 2019లో 151 స్థానాలు అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చి 22 ఎంపీ స్థానాలు వచ్చిన విషయం మనందరికీ తెలుసు. ఆ 22 స్థానాలు ఎట్లా వచ్చాయి, ఆ 151 అసెంబ్లీ స్థానాలు ఏ విధంగా వచ్చాయంటే అప్పటి వరకు ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు ఒకటి. రెండో విషయం, ఆయన సుదీర్ఘ పాదయాత్ర చేశారు, ఒక్క ఛాన్స్ ప్లీజ్ అన్నారు. ఆయన ఆ పాదయాత్ర చేసేటప్పుడు ప్రజల సమస్యలన్నీ తెలుసుకునే దాంట్లో భాగంగా అన్ని వర్గాల ప్రజలకు చేరువయ్యారు, ప్రతి గ్రామానికి వెళ్ళారు, ప్రతి మండలానికి, జిల్లాకి వెళ్ళారు, రాష్ట్రం మొత్తం పాదయాత్ర చేసి అందరి సమస్యలు విన్నారు. నేనున్నాను, నేను విన్నాను అని కూడా చెప్పారు. సో ఒక్క ఛాన్స్ అడుగుతున్నారు కాబట్టి, రాజశేఖర రెడ్డి కుమారుడు కాబట్టి ఒక అవకాశం ఇద్దాము చూద్దామని చెప్పి ప్రజలందరూ కూడా వన్ సైడ్గా ఓటేసి గెలిపించారు. 151 స్థానాలు అసెంబ్లీకి కట్టబెట్టారు. అదేవిధంగా 22 స్థానాలు దక్కాయి. అయితే ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ ఉంది? ఆ రోజు ఎలక్షన్ సమయంలో ప్రచారంలో ఆయన ప్రత్యేక హోదా తీసుకొస్తా అన్నారు, పోలవరం ప్రాజెక్ట్ని ఎట్టి పరిస్థితుల్లో కట్టి తీరుతామని చెప్పేసి అన్నారు. తర్వాత విభజన హామీలు ఎట్టి పరిస్థితుల్లో అమలవుతాయి, కేంద్రం మెడల వంచి తీసుకొస్తాము, అన్నీ చేపిస్తామని కూడా వైఎస్ జగన్ గారు చెప్పిన విషయం మనకు తెలిసిందే. ఆయన పాదయాత్రలో, ఆయన బహిరంగ సభల్లో, ప్రసంగాల్లో ఇవే మాటలు వినిపించాయి. కానీ ఇప్పుడు ఎలాంటి పరిస్థితి ఉంది? ప్రత్యేక హోదా వచ్చిందా? కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తానన్న హామీ ఏమైంది? ఇంకొకటి, పోలవరం ప్రాజెక్టు ఎక్కడి వరకు వచ్చింది? పోలవరం ప్రాజెక్టు పూర్తిగా కుదేలైపోయినటువంటి పరిస్థితి ఉందని ఆల్రెడీ ఇప్పుడు వార్తలు వస్తూ ఉన్నాయి. పోలవరం ప్రాజెక్టును పూర్తిగా నిర్వీర్యం చేసింది. అసలు 2020లో పూర్తి చేస్తామని, 21లో పూర్తి చేస్తామని, 22లో పూర్తి చేస్తామని ఇట్లా డెడ్లైన్లు పెట్టారు.
వరప్రదైనటువంటి ఆంధ్రప్రదేశ్కు పోలవరం ప్రాజెక్టు పూర్తిగా నిర్లక్ష్యంగా మారిపోయింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, జగన్ గారి ప్రభుత్వం అస్సలు పట్టించుకోవట్లేదు. పోలవరం ప్రాజెక్టే కాదు, ఏ ప్రాజెక్టు కూడా పట్టించుకోవట్లేదు. ప్రాజెక్టులన్నీ అధ్వాన స్థితిలో ఉన్నాయని ప్రతిపక్ష నేతలు విమర్శలు చేస్తూనే ఉన్నారు. సరే, వాటిని పక్కన పెడదాం. ప్రత్యేక హోదా రాలేదు, ప్రాజెక్టుల పరిస్థితి అదేవిధంగా ఉంది. దాంతోపాటు ఏదైతే విభజన హామీలు ఏవైతే ఉన్నాయో అవి కూడా అమలు కాలేదు. రాష్ట్రానికి ఏదైతే మేలు చేస్తాను, రాష్ట్రానికి ప్రజల మంచి కోసం ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో అవి చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చారు. ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చారు. ఏవీ పూర్తిగా లేదు, చేయలేకపోయారు. ఇప్పుడు వ్యతిరేకత ఉంది. అయినప్పటికీ 24 నుంచి 25 ఎంపీ స్థానాలు ఏ విధంగా వస్తాయి అని ప్రధానంగా ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది. 2019కి ముందు ఇప్పుడు ఈ 5 ఏళ్ల పాలనలో 4.5 సంవత్సరాలు పూర్తయిపోయింది. ఇంతకాలం ప్రజలు చూశారు పాలన. అప్పుడంటే ఒక్క ఛాన్స్ అంటే అసలు పాలన ఎలా ఉంటుందో తెలియదు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు కాబట్టి ఆ రాజన్న పాలన, సంక్షేమ పాలన వస్తుందని చెప్పి అందరూ భావించి ఓట్లేశారు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉందా? వైఎస్ జగన్ గారికి 2019కు ఉన్నటువంటి ఇమేజు, 19కి ముందున్నటువంటి ఇమేజు, ఇప్పుడు ఇమేజు ఒక రకంగానే ఉందా? వైసీపీ నాయకులు చెప్తున్నట్టుగా ఇమేజు అప్పటికంటే బాగా పెరిగిందని చెప్తున్నారు. అందుకే ఈ విధమైనటువంటి సర్వే ఫలితాలు వస్తాయని చెప్తున్నారు. నిజంగా అలాంటి సిచ్యువేషన్ ఉందా? ఇప్పుడు ఇంకొక విషయం మనం ప్రస్తావించుకోవాలి. ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీకి ఎదురుగాలి వీచింది కదా. దాంతోపాటు కొంతమంది ఎమ్మెల్యేలు పార్టీని వదిలేసి వెళ్ళిపోయారు కదా. అయినప్పటికీ అంతే స్థాయిలో భారీ వేవ్ కనిపిస్తుందా వైసీపీకి? కొంతమంది ఎమ్మెల్యేలు బయటకు వచ్చేసి తెలుగుదేశం పార్టీతో టచ్లో ఉన్నారు. ఇప్పుడు మొన్నటికి మొన్న ఇన్ఛార్జీలను కూడా మార్చిన పరిస్థితి ఉంది కదా. మొన్నటికి మొన్న 11 మంది ఇన్ఛార్జీలని ఒక స్థానం నుంచి మరొక స్థానానికి చలనం చేశారు. కొంతమందిని పూర్తిగా మార్చేశారు, కొత్త వాళ్ళని తీసుకొచ్చారు. మీ విశ్వసనీయుడిగా ఉన్నటువంటి ఆర్కే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు, ఆయన కూడా రాజీనామా చేసిన పరిస్థితి ఉంది. తర్వాత మోపిదేవి వెంకటరమణ గారి కింద అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మూకుమ్మడిగా రాజీనామాలు చేశారు. ఇంకొకటి స్థానచలనం చేశారు కొంతమందిని. చిలకలూరిపేట ఎమ్మెల్యేగా ఉన్నటువంటి విడదల రజనీ గారు ఆ నియోజకవర్గం నుంచి వేరే నియోజకవర్గానికి వెళ్ళిపోయారు. అంటే ఇక్కడ ప్రజల్లో ఉన్నటువంటి అసంతృప్తి మళ్ళీ వాళ్ళని పెడితే ఓడిపోయే పరిస్థితి ఉందంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నట్టే కదా. ఇప్పుడు ఒక నియోజకవర్గంలో చెల్లని రూపాయి మరొక నియోజకవర్గంలో ఎట్లా చెల్లుతుంది జగన్ గారు? ఇది కూడా కొంత ఆలోచించాల్సిన విషయం. సంక్షేమం అందిస్తున్నాము, సంక్షేమం అందిస్తున్నాము అని చెప్తున్నారు. సంక్షేమ కార్యక్రమాలు అందిస్తే, సంక్షేమ కార్యక్రమాలు అందించి అభివృద్ధిని పూర్తిగా విస్మరిస్తే ఆంధ్రప్రదేశ్లో అసలు రోడ్లు అధ్వాన్నంగా ఉన్నాయని చెప్పి ప్రతిపక్ష పార్టీలు విమర్శిస్తున్నాయి. ఇది కొంత వ్యతిరేక పవనాలు వీచే అవకాశం ఉంది. అసలు ఇది ఏమాత్రం పనిచేయదా అని కూడా కొంతమంది ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు గతంలో కూడా తెలుగుదేశం పార్టీ అంటే 2019లో పోటీ చేయకముందు, ఎలక్షన్స్కి షెడ్యూల్ రాక కొన్ని రోజుల ముందు కూడా తెలుగుదేశం పార్టీ కొంత సంక్షేమం, ఏది పసుపు కుంకుమ పథకం కావచ్చు, ఇంకా వేరే పథకాలు ఎలక్షన్ టైంలో తీసుకొచ్చారు. ఒక్కొక్కరికి 10,000 15,000 అకౌంట్స్లో జమ చేసిన పరిస్థితి ఉంది. ఆ సమయంలో కూడా తెలుగుదేశం పార్టీకి ఇట్లా ఓటమి కనిపించిన పరిస్థితి మనం చూసాం.
తెలుగుదేశం పార్టీ. సంక్షేమం అందిస్తే ఓట్లు వస్తాయా? సంక్షేమం విచ్చలవిడిగా ఇచ్చినంత మాత్రాన వాటిని తీసుకున్నటువంటి ప్రజలు ఓటేస్తారా? సంక్షేమం ఒకటే గెలిపిస్తుందా అన్నది అదొక ఉదాహరణ అనిపిస్తుంది. కాబట్టి ప్రజలు సంక్షేమము, అభివృద్ధి, తమ భవిష్యత్తు చూస్తారు అన్నది కూడా ఇక్కడ చూడాల్సిన విషయం. సో ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ జరిగితే 25 స్థానాలు వచ్చేస్తాయి, 25కి 25 స్థానాలు వైసీపీకి వచ్చేస్తాయని చెప్పి times now survey ఏదో ఎవరినో ఒక సాటిస్ఫై చేయటానికి వదిలినటువంటి సర్వేగా కనిపిస్తుందని కొంతమంది చెప్తున్నారు. ఇది ఒక పెయిడ్ సర్వే అని చెప్పి కొంతమంది చెప్తున్నారు. సో వాస్తవాలు ఏంటనేది మనకు తెలియదు, కానీ ఈ సర్వే వచ్చిన తర్వాత వినిపిస్తున్నటువంటి మాటలు ఈ రకంగా ఉన్నాయి. ఇంకో విషయం ప్రధానంగా ప్రస్తావించాలి. వైఎస్ జగన్ గారికి నిజంగా అంత సంక్షేమము అభివృద్ధి చేసి ఉంటే గనక ఆ నియోజకవర్గాల్లో మార్చాల్సిన పరిస్థితి ఏముంది? జగన్ గారి బొమ్మ చూస్తేనే ఓట్లు పడతాయని చెప్తున్నారు. జగన్ గారు అందిస్తున్నటువంటి పాలన చూసే, ఈ సంక్షేమ పాలన చూసే ఓట్లు వేసేస్తారు, ఒక ప్రభంజనం సృష్టిస్తామని చెప్తున్నప్పుడు నియోజకవర్గాల్లో మార్చాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు రాజీనామా చేశారు. మరికొంతమంది కూడా రెడీగా ఉన్నట్టు తెలుస్తుంది. కొంతమంది తెలుగుదేశం పార్టీలోకి జంప్ అయ్యేందుకు కూడా సమాలోచనలు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ వ్యతిరేకత ఒక్క నిమిషం పక్కన పెడితే 2019 ఎలక్షన్స్లో 40 స్థానాల్లో ఉండి 40 స్థానాల్లో చాలా లిటిల్ ఎడ్జ్లో 2000 3000 ఓట్ల తేడాతో వైసీపీ గట్టెక్కినట్టుగా తెలుస్తోంది. అంటే తెలుగుదేశం జనసేన కలిసి పోటీ చేయకుండా ఉండటం వల్ల ఒక 40 స్థానాలు వైసీపీకి ఎక్కువ వచ్చాయంట. ఇప్పుడు కలిసి పోటీ చేస్తున్న నేపథ్యంలో ఇలాంటి ఫలితమే వస్తుందా? ఈ విధంగానే వస్తుందా ఫలితం? కలిసి పోటీ చేస్తే ఆ ఇంపాక్ట్ ఎంతో కొంత ఉంటుంది కదా. ఈ 5 సంవత్సరాల పాలనలో ఒక అద్భుతమైనటువంటి పాలన సాగించాము అని చెప్తున్న వాళ్ళు ఒకవేళ టీడీపీ వైసీపీ అప్పుడు ఆ రోజే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైఎస్ జగన్ గారు ఎంత వేవ్ అయితే ఉందో దానికి మించిన వేవ్ ఇప్పుడు ఉంది 5 సంవత్సరాల పాలన చూసిన తర్వాత కూడా. అంటే ఎక్కడో తేడా కొడుతున్నట్టుగా కొంతమంది విశ్లేషిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.